వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగును పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మరియు దాన్ని బీజేపీ ప్రభుత్వం TDP మరియు జేడీయూ సహాయంతో ఆమోదించుకొని ఆ బిల్లును కార్యరూపం దాల్చడం జరిగింది. కానీ ఏదైతే బీజేపీ పార్టీ ఉందో, మతతత్వ పార్టీ అనేది మనకు అందరికీ తెలుసు. అది ముస్లింలను, దళితులను, ఆదివాసులను, క్రిస్టియన్లను తొక్కడానికి ఉందని మనకందరికీ తెలుసు. వాళ్ళు ఒంటరిగా ఈ బిల్లును పాస్ చేసుకుంటే మేము ఎటువంటి బాధ పడేవాళ్ళం కాదు. సెక్యులర్ పార్టీ అయినా ఆంధ్రప్రదేశ్ TDP ఆ బిల్లుకు మద్దతు ఇచ్చి ఆ బిల్లు పాస్ కావడంలో మెయిన్ హీరోలు ప్లే చేస్తారు వాళ్ళు. ఈరోజు అందరూ అంటున్నారు TDP TDP ముస్లిం సమాజానికి వెన్నుపోటు పొడిచి అంటున్నారు. కానీ ఎస్డిపిగా మేము చెప్తున్నాము, TDP వెన్నుపోటు పొడవలేదు, మా ఛాతీలో పొడిచింది TDP. మా యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ వక్ఫ్ బోర్డు నిర్వీర్యం చేయాలని ఏదైతే తపన ఉందో బీజేపీ, దానికి ఓటేసి మద్దతు తెలిపిన పార్టీ TDP. కానీ అతి ఘోరం ఏమంటే ఈ TDP పార్టీ దానికి సపోర్ట్ గా ఓటేసి మళ్ళీ వాళ్ళ నాయకులు, వాళ్ళ మైనార్టీ నాయకులు ఇక్కడ వచ్చి సోషల్ మీడియాలో, బయట మీడియాలతో ఏదో మేము వక్ఫ్ బోర్డుకు సవరణలు చేశాము, వక్ఫ్ బోర్డు ద్వారా మంచి జరుగుతుందని కుహనా రాజకీయాలు చేస్తున్నారు. ఈ TDP నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నాము, దమ్ము ధైర్యం ఉంటే మీరు వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా మేము ఓటు వేశాము, బీజేపీకి సపోర్ట్ ఓటు వేశామని చెప్పుకోండి. అంతేగాని అక్కడ ఓటు వేసి వచ్చి ఇక్కడ లోకల్లో వచ్చి మేమేదో చేసేసాము ముస్లిం సమాజం ఎందుకంటే ముస్లిం సమాజం మేము పిచ్చోళ్ళు లేరు ఇక్కడ మీరు చెప్పే మాటలు నమ్మడానికి. జాగ్రత్త అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఏదైతే TDP ఈ వక్ఫ్ సవరణ చట్టానికి ఓటేసి ఈ వక్ఫ్ సవరణ వక్ఫ్ బోర్డును నాశనం చేసిందో దీన్ని ముస్లిం సమాజం మొత్తం గుర్తుపెట్టుకుంటుంది. జా మీరు చూస్తూ ఉండండి, వచ్చే రాబోయే ఎలక్షన్ లో ముస్లిం సమాజము మరియు దళిత క్రిస్టియన్ సమాజాలు ఓటుతో మిమ్మల్ని బుద్ధి చెప్తే రోజులు దగ్గరున్నాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మైనార్టీ నాయకులు మీకు ఇప్పటికైనా మీ మీద కొంచెమన్నా ఆత్మాభిమానం ఉంటే TDP పార్టీని వెంటనే రాజీనామాలు చేసి స్వతంత్రంగా నీతి నిజాయితీగా బతకండి బతకండి. అంతేగాని ఇంకా వాళ్ళు ఇచ్చే ఒక నామినేటెడ్ పోస్ట్ కోసం, ఒక కౌన్సిలర్ పోస్ట్ కోసం మీ సమాజాన్ని తీసుకెళ్లి వాళ్ళ కాళ్ళ కింద పెట్టే పనులు చేయొద్దు దయచేసి. ఈ రోజు ఎలాగో గడిచిపోతుంది, రేపు మనం చావాల్సింది. ఫైనల్లీ ఆ భగవంతునికి జవాబు చెప్పాలి. అప్పుడేం చేసుకుంటారు మీరు? ఒకసారి ఆలోచించండి. చావు తర్వాత కూడా ఏం చేస్తారనే దాని గురించి ఆలోచించండి. ఎంతసేపు ఉన్నా ఒక నామినేటెడ్ పదవి కోసం, ఒక సర్పంచ్ కోసం కాదు, మీరు సమాజం కోసం పనిచేయడం నేర్చుకోవాలి. ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను, ఈ TDP నాయకులు ఎవరైతే ఇక్కడ వచ్చి ఏదో మేము మేము చించేసాము బోర్డు కోసం అని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, మీరు ఇటువంటి చిల్లర ప్రచారాలు మానుకోండి. దమ్ము ధైర్యంగా చెప్పండి, అవును మేము ఒక బోర్డు నిర్వహణ కోసం పనిచేసామని చెప్పండి, ఈ ముస్లిం సమాజం ఒప్పుకుంటుంది. ఈ సందర్భంగా SDPI పార్టీ చెప్తుంది, ఎక్కడైతే ఎలక్షన్లలో మేము పోటీ చేస్తామో అక్కడ మా గెలుపు కోసం కృషి చేస్తాము. మిగిలిన చోట మేము ఎక్కడైతే SDPI పోటీ చేయరో అక్కడ ఖచ్చితంగా TDP కు వ్యతిరేకంగా TDP ఓటమి కోసం పనిచేస్తామని తెలియజేస్తున్నాము. జై హింద్, జై భీమ్, జై SDPI.